ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి సర్వం సిద్ధమవుతుంది. ఇవాళ చివరి రోజు కావడంతో దర్శనానికి భక్తులు పోటెత్తారు. మరోవైపు నిమజ్జన పనులు చకచక పూర్తి చేస్తున్నారు నిర్వాహకులు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన శోభయాత్రకు ఉపయోగించే భారీ టస్కర్ ఖైరతాబాద్ చేరుకుంది. ఎప్పట్లాగానే విజయవాడ నుంచి ఈ భారీ వాహనాన్ని తీసుకొచ్చారు. గణేష్ను భారీ వాహనంలో సరైన పద్ధతిలో కూర్చోబెట్టడంలో భాగంగా వాహనం వద్ద వెల్డింగ్ వర్క్స్ మొదలయ్యాయి. రేపటి నుంచి పనులు పూర్తి చేసి శోభయాత్రకు వాహనాన్ని సిద్ధం చేస్తున్నారు. గణేష్ నిమజ్జన శోభయాత్రకు వాడే భారీ వాహన పనులకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనానికి అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు నిర్వాహకులు. ఇప్పటికే ఆ తొమ్మిదవ రోజు నిమజ్జన ఇటు దర్శనంలో భాగంగా నవరాత్రుల్లో భాగంగా తొమ్మిదవ రోజు దర్శనం అనేది జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది అనేది జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరోవైపు ఇప్పటికే నిమజ్జనానికి ఉపయోగించేటువంటి వెహికల్ సైతం ఇటు ఖైరతాబాద్ చేరుకుంది. ప్రజెంట్ ఆ ఖైరతాబాద్ గణనాథుడిని ఇటు తరలించేటువంటి నిమజ్జన వెహికల్ కి వెల్డింగ్ వర్క్స్ అనేవి కంప్లీట్ చేస్తున్నారు. ప్రజెంట్ మనతో నిర్వాహకులు ఉన్నారు. ఆ సార్, నిమజ్జన ప్రక్రియకు సంబంధించి అటు వాహనాన్ని ఎట్లా సిద్ధం చేస్తున్నారు, ఏ ఏం పనులు కొనసాగుతున్నాయండి?
ఖైరతాబాద్ వినాయకునికి నిమజ్జనం ఏర్పాట్లు భారీగా జరుగుతున్నాయి. రాత్రి మూడున్నర ప్రాంతంలో ఈ విజయవాడ నుండి రథం వచ్చింది. ఇప్పుడు వెల్డింగ్ కార్యక్రమం అవుతుంది. వెల్డింగ్ మొత్తం వెల్డింగ్ అయిన తర్వాత రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత వినాయకుని కలశ పూజ అవుతుంది. పన్నెండు గంటల తర్వాత భగవంతుని ఈ రథం పైన పెడతాము. మళ్ళీ అక్కడ వెల్డింగ్ అవుతుంది. వెల్డింగ్ అయిన తర్వాత ఇంకో చిన్న క్రేన్ వస్తుంది. చిన్న క్రేను వాసవి మాత మరి గజలక్ష్మి మాత అవి లోడ్ అయిన తర్వాత శనివారం రోజు ఉదయం ఆరున్నర ప్రాంతంలో ఇక్కడ నుండి బయలుదేరి ఒకటిన్నర ప్రాంతంలో నిమజ్జనం అవుతుంది అన్నమాట.
ఇప్పుడు వెల్డింగ్ వర్క్స్ కి సంబంధించి వెహికల్, ఇప్పుడు ఈ టస్కర్ వెహికల్ కూడా ప్రతి సంవత్సరం ఉపయోగించేటువంటి వెహికల్ ని ఉపయోగిస్తున్నారా? ఎక్కడి నుంచి వస్తుంది? ఎన్ని గంటలు ప్రయాణం చేసి వెహికల్ వచ్చింది?
ఇది దాదాపు ఇరవై సంవత్సరాల నుండి మన ఎస్టీసీ ట్రాన్స్పోర్ట్ వారు దండమూరి వెంకటరత్నం గారు, శ్రీధర్ బాబు గారు, వెంకటరత్నం గారు దివంగతులయ్యారు మొన్ననే. శ్రీధర్ బాబు గారు వాళ్ళ కుమారుడు మనకు ఉచితంగా ఇరవై సంవత్సరాల నుండి ఈ రథాన్ని మనకు ఇస్తుండ్రు. ఇది విజయవాడ నుండి వస్తుంది. ఇది భారీ ట్రైలర్, ఇది భారీ ట్రైలరు. ఇది మన గురించి ప్రత్యేకంగా విజయవాడ నుండి వాళ్ళు పంపిస్తారు. ఇది బెంగళూరులో ఉన్నా కానీ మనకు ఆ బై రోడ్డు పంపిస్తారు. ఇది వర్క్లో పోయినా కానీ ఎస్టీసీ ట్రాన్స్పోర్ట్ వారు భారీ ఏర్పాటు చేస్తారు మా గురించి.
దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఉపయోగిస్తున్నటువంటి ఒకే వాహనాన్ని ఇటు గణేశుని యొక్క నిమజ్జనానికి తరలించినటువంటి వాహనం ఇది. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు, కొన్ని గంటల పాటు ప్రయాణం చేసి ఈ యొక్క వాహనం అనేది ఇక్కడకు చేరుకుంటూ ఉంటుంది. ఒకసారి మనం ఆ విజువల్స్ లో చూడొచ్చు, ఇప్పటికే వెల్డింగ్ వర్క్స్ కు సంబంధించినటువంటి ఆ ప్రక్రియను కూడా మొదలు పెట్టడం జరిగింది. రేపటి వరకు కూడా ఈ యొక్క వర్క్స్ అనేవి కంప్లీట్ వంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దాదాపు కొన్ని గంటల పాటు ప్రయాణం చేసి ఈ వాహనం అయితే వస్తూ ఉంటుంది. రెగ్యులర్ గా ప్రతి సంవత్సరం వచ్చి విజయవాడ నుంచి భారీగా వచ్చేటువంటి వచ్చే భారీ వాహనానికి సంబంధించినటువంటి వెల్డింగ్ వర్క్స్ ను తయారు చేసే వర్కర్స్ ఉన్నారు. ఏ ఏ టైంకి వచ్చింది వెహికల్, మొత్తం ఏ వర్క్స్ ను కంప్లీట్ చేస్తారు ఇప్పుడు?
ఈ మార్నింగ్ ఫోర్కి వచ్చింది. ఇప్పుడు వెల్డింగ్ కట్టర్స్ అన్నీ ఫిట్ చేసి నిమజ్జనం టైంకి రెడీ రెడీ చేస్తాం.
ఏ ఏమి వర్క్స్ చేస్తారు అంటే అన్ని ఫీట్స్ గణనాథుడిని సెట్ చేయడం కోసం ఇక్కడ జరిగే వర్క్స్ ఏంటి వెహికల్ మీద?
ఈ వెహికల్ మీద ఏం only iron girders iron girders fit చేసి వెల్డింగ్ చేయాలి. వెల్డింగ్ చేసిన తర్వాత గణనాథం క్రేన్ మీద లేపి దీని మీద ఫిట్ చేసి మళ్ళీ వెల్డింగ్ చేయాలి. నేను టూ ఇయర్స్ నుంచి లాస్ట్ టైం ఒకసారి వచ్చేప్పుడు ఒకసారి వచ్చాను.
ప్రతి సంవత్సరం ఎవరైతే ఇటు వాహనాన్ని తీసుకొని వస్తూ ఉంటారో ఇరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళే ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళే ఎస్విసి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వాహనాన్ని ఇక్కడికి పంపిస్తూ ఉన్నారు. ఇతర రాష్ట్రంలో బెంగళూరులో ఉన్నప్పటికీ కూడా ఆన్ బై రోడ్డు వాహనాన్ని ఇక్కడకు తీసుకొచ్చి ఇటు ఖైరతాబాదు గణేశుడి యొక్క నిమజ్జనానికి ఉపయోగించడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా ఇటు నిర్వాహకులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే గణేశుడి యొక్క నిమజ్జనానికి సంబంధించి కూడా ఉపయోగించినటువంటి టస్కర్ వాహనానికి భారీ వాహనం ఏదైతే ఉందో ఈ భారీ వాహనంలో వెల్డింగ్ వర్క్స్ అనేవి కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. ఈ వెల్డింగ్ వర్క్స్ ను కంప్లీట్ చేసి సో తర్వాత ఇమ్మీడియట్ గా ఖైరతాబాద్ గణేశుడు ఎప్పుడైతే ఇటు ఎల్లుండి ఆరవ తారీఖున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఇక్కడ వాహనాన్ని పూర్తిగా సిద్ధం చేసి నిమజ్జన ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ సమయం వరకు ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా పూర్తిగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా.
ఆ పనుల సమయంలో భక్తులకు దర్శనాలు నిలిపివేయనున్నారు. రేపు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత కలశ పూజ చేసి శనివారం ఉదయం ఆరు గంటలకు నిమజ్జన యాత్ర ప్రారంభించనున్నారు. శనివారం మధ్యాహ్నం ఒంటి గంట వరకు గణపయ్య గంగమ్మ ఒడికి చేరే అవకాశం ఉంది. అయితే నిమజ్జనానికి పోలీసుల ప్రత్యేక భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు. రహదారులపై ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు. వినాయక చవితి ఉత్సవాలు ముగింపు దశకు చేరుకున్నాయి. ఈ నెల ఆరవ తేదీన గణేష్ నిమజ్జన కార్యక్రమం నిర్వహించేందుకు అధికార యంత్రాంగం విస్తృతంగా ఏర్పాట్లు చేసింది. ఈ సందర్భంగా గణేష్ మహాశోభయాత్రకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు ఉన్నతాధికారులు ఏర్పాట్లు చేశారు. బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు కొనసాగే మహాశోభయాత్రకు పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఇక ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. నిన్నటి వరకు పన్నెండు లక్షల మంది భక్తులు ఖైరతాబాద్ గణేషుని దర్శించుకున్నట్లుగా అధికారులు తెలిపారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇవాళ ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తే అవకాశం ఉంది. ఎందుకంటే ఎల్లుండే నిమజ్జనం. నిమజ్జన ఏర్పాట్లను దృష్టిలో ఉంచుకున్న పోలీసులు గురువారం అర్ధరాత్రి అంటే పన్నెండు గంటల నుంచి ఖైరతాబాద్ గణనాథుడి దర్శనాలకు బ్రేక్ వేయనున్నారు. కాబట్టి ఇవాళ రాత్రికి భక్తులు భారీ సంఖ్యలో గణనాథుని దర్శించుకునే అవకాశం ఉంది. బుధవారం ఖైరతాబాద్ విఘ్నేశ్వరుడి వద్ద తోపులాట జరిగి పలువురు భక్తులు స్పృహ కోల్పోయారు. శనివారం రోజు ఖైరతాబాద్ వినాయకుడిని ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య నిమజ్జనం చేయనున్నారు. హైదరాబాద్ వ్యాప్తంగా గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇరవై ప్రధాన చెరువులు, డెబ్బై రెండు కృత్రిమ కొలనులను నిమజ్జనానికి సిద్ధం చేశారు అధికారులు. ప్రధాన చెరువుల వద్ద నూట ముప్పై స్థిర, రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు, యాభై ఆరు వేల నూట ఎనభై ఏడు లైట్లు ఏర్పాటు చేశారు. ఇక హుస్సేన్ సాగర్ వద్ద తొమ్మిది బోట్లు, డిఆర్ఎఫ్ బృందాలు, రెండు వందల మంది గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచారు. ముప్పై వేల మంది పోలీసులు బందోబస్తులో ఉండనున్నారు. సెప్టెంబర్ ఆరున గణేష్ నిమజ్జన శోభయాత్రకు హైదరాబాద్ సిద్ధమవుతుంది. నిమజ్జన ఉత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించేందుకు అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వం శనివారం సెలవు ప్రకటించింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు ఇస్తున్నట్లుగా తెలిపింది. ఈ నేపథ్యంలో బాలాపూర్, ఖైరతాబాద్ వినాయకుల నిమజ్జన ఊరేగింపునకు సంబంధించి Hyderabad collector Harichandana route map విడుదల చేశారు. ఈ భారీ విగ్రహాలు రెండు ట్యాంక్ బండ్కు చేరుకునే మార్గాలను సూచిస్తూ అందుకు అనుగుణంగా పౌరులు తమ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాలని సూచించారు.